నల్గొండ జిల్లాలో ఆయా ప్రాజెక్టుల కింద సాగు చేస్తున్న పంటలకు సాగునీరు అందించేందుకు ఎలాంటి ఇబ్బంది లేదని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్పష్టం చేశారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు, ఉదయ సముద్రం ప్రాజెక్టుల కింద ప్రస్తుతం సాగులో ఉన్న పంటలకు ఎలాంటి నీటి కొరత లేదని ఆమె తెలిపారు. రబీ పంటలకు సాగునీటి విడుదల నిర్వహణపై సోమవారం రాష్ట్ర మంత్రులు, చీఫ్ సెక్రటరీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన నేపథ్యంలో మంగళవారం ఆమె మంత్రుల ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా పానగల్ సమీపంలో ఉన్న ఉదయసముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను ఇరిగేషన్, రెవెన్యూ, వ్యవసాయ అధికారులతో కలిసి సందర్శించారు. ఉదయసముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో 1.5 టీఎంసీల నీటికి గాను 0.86 టీఎంసీల నీటిని ఉదయసముద్రం ద్వారా వదలడం జరుగుతున్నదని, ప్రస్తుతం ప్రాజెక్టు కింద ఉన్న 67,000 ఎకరాలకు ఈ నీరు సాగుబడికి వారబందీ ప్రకారం పంట కోత వచ్చే వరకు ఇస్తామని తెలిపారు. అందువల్ల రైతులు ఆందోళన చెందవద్దని కోరారు. ఉదయసముద్రం D40 కింద ఉన్న 11L distributary కెనాల్ను జిల్లా కలెక్టర్ సందర్శించారు. అనంతరం మాట్లాడుతూ 11L కింద ఉన్న మామిడాల, సర్వారం, ఇందుగుల, గోరింకలపల్లి గ్రామాలన్నింటికీ వారబందీ ద్వారా నీరు వస్తుందని, ఈ గ్రామాల తర్వాత కూడా సాగునీరు అందుతుందని స్పష్టం చేశారు. ఆయకట్టు చివరి భూములకు సాగునీరు అందించేందుకు గాను రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయ అధికారులతో సంయుక్తంగా ఉదయ సముద్రంను సందర్శించడం జరిగిందని తెలిపారు. ప్రాజెక్టు కింద నీటి కొరత గాని తేమ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని, ఫిబ్రవరి నుండి ఎండలు తీవ్రమైన దృష్ట్యా కొంతవరకు నీరు తగ్గిన మాట వాస్తవమని ఆమె తెలిపారు. ఉదయ సముద్రంకు సాగునీటిని విడుదల చేసిన తర్వాత 30% భూగర్భ జలాలు పెరిగాయని, అందువల్ల ఉదయ సముద్రం చుట్టుపక్కల రైతులు ఆందోళన చెందాల్సిన పనిలేదని చెప్పారు. ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ, వ్యవసాయ అధికారులు అందరూ సాగునీటిని ఎప్పటికప్పుడు నియంత్రణ చేస్తున్నామని, ఏ ప్రాంతంలో ఎంత నీటిని ఇవ్వాలనే విషయంపై ప్రతిరోజు పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. క్షేత్రస్థాయిలో రైతులు, ప్రజలు ఈ విషయంలో ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. జిల్లాలోని అన్ని మండల వ్యవసాయ అధికారుల కార్యాలయాలలో ఫిర్యాదుల విభాగాలను ఏర్పాటు చేశామని, వ్యవసాయానికి సంబంధించి సాగునీరు, తాగునీటి విషయంలో ఏవైనా సమస్యలు ఉంటే ఫిర్యాదులు సమర్పించవచ్చని, తక్షణమే సంబంధిత శాఖల అధికారులు వీటిని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. నకిరేకల్, మునుగోడు, నల్గొండ నియోజకవర్గాలలోని కెనాల్స్ ద్వారా సాగు చేసే భూములకు ఎలాంటి సాగునీటి కొరత లేదని, 10 రోజుల్లో ఇక్కడ కోతలు కూడా పూర్తి కానున్నాయని, అయితే దేవరకొండ, మిర్యాలగూడ తదితర ప్రాంతాలలో సాగు చేస్తున్న వేరుశనగ పంటలు ఆలస్యంగా సాగు చేశారని, అక్కడ కూడా పంటలు ఎండిపోకుండా రైతులు ఇబ్బందులు పడకుండా తగు చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. రబీలో సాగులో ఉన్న పంటలకు సాగునీరు అందటం లేదని వస్తున్న దుష్ప్రచారాలను నమ్మవద్దని, రైతులను తప్పుదోవ పట్టించి దుష్ప్రచారాలు చేసేవారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, ఉదయ సముద్రం ఈఈ శ్రీనివాసరెడ్డి తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము రెవెన్యూ శాఖ, జిల్లా పరిపాలన అధికారిగా వ్యవసాయ శాఖ మరియు సాగునీటి శాఖతో ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కొంతమంది రైతులు మా దగ్గరికి లేదా న్యూస్ పేపర్లో, వార్తాపత్రికలు రకరకాల తప్పు మాటలకి దుష్ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము పనగల్ రిజర్వాయర్ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆయకట్ ఏరియాని కూడా చాలా సుదీర్ఘ మా వ్యవసాయ శాఖ సిబ్బందితో ఈరోజు అంతా టూర్ చేయడం జరిగింది. మొత్తం ఏదైతే ఆల్మోస్ట్ 1200 ఎకరం పనగల్ రిజర్వాయర్లో ఉందో లేదా ఆఫ్ స్ట్రీమ్లో ఉన్న టోటల్ కలిపి ఆల్మోస్ట్ 2,30,000 ఏదైతే ఆయకట్టు ఉందో ఎక్కడ కూడా వాటర్ కొరత, మాయిశ్చర్ స్ట్రెస్ అనేది లేదు. ఈసారి మనం అందరం చూస్తూ ఉన్నాము, కొంచెం ఫిబ్రవరి నుంచి విపరీతంగా ఎండ స్టార్ట్ అయింది. దానివల్ల మనం పంట వేసేటప్పుడు, వరి వేసేటప్పుడు ఏదైతే మనం బోర్వెల్ లెవెల్ అనుకున్నామో దాని తగ్గట్టు కొంతవరకు తగ్గింది. 3 ఫీట్ అనుకొని కొంచెం 2-2.5 ఫీట్ అయింది. అది వాస్తవమే. కానీ ఆ ఉన్నప్పటికీ కూడా మన ఈసారి ఉదయ సముద్రంకి ఇచ్చిన నీళ్లతో గ్రౌండ్ వాటర్ లాస్ట్ టైం కంటే ఆల్మోస్ట్ 30% పెరిగి ఉంది. ఇందులో ఏ రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఇరిగేషన్ శాఖ, తర్వాత రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ మేమందరం వాళ్ళ సమన్వయంతో ఒక రేషనలైజ్ సిస్టంతో, అంటే ఏ ఆయకట్కి ఏ వైపు ఎంత నీళ్లు విడుదల చేయాలి అంటే రైతుకి ఇబ్బంది కాకుండా అది కూడా ప్లాన్ చేశాము. రైతులతో మీటింగ్ కూడా ఏర్పాటు చేశాము. దయచేసి రైతులు కూడా, పబ్లిక్ కూడా మాకు దీంట్లో సహకరించాల్సిన అవసరం ఉంది. ఇరిగేషన్ శాఖ, వ్యవసాయ శాఖ వీళ్ళు వారి ఆఫీస్లో, వ్యవసాయ శాఖలో మండల్ వ్యవసాయ అధికారి గారి ఆఫీస్లో ఒక గ్రీవియన్స్ సెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వ్యవసాయ శాఖ సంబంధించిన కావచ్చు, సాగునీళ్ళు సంబంధించిన కావచ్చు, వాళ్ళు వచ్చి వారి కంప్లైంట్స్ అక్కడ నమోదు చేసుకోవచ్చు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్తో మేము వెంటనే దానికి పరిష్కారం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మనకి Nakrekal, Nalgonda and parts of Munugode constituency సంబంధించిన కెనాల్ ఇరిగేషన్లో మునుగోడులో అంత ఆయకట్లేదు, బట్ నకిరేకల్ అండ్ నల్గొండ నియోజకవర్గం సంబంధించిన అయితే మేము ఇంకా ఒక 10 రోజులు అంతా హార్వెస్టింగ్ కూడా అయిపోతుంది. సో ఇక్కడ కూడా ఈ రెండు నియోజకవర్గంలో మనకి నెక్స్ట్ ఒక 10 రోజులు ఎక్కడ కూడా ఇష్యూ రాదు. రిగార్డింగ్ గ్రౌండ్ నట్, మన పల్లి కల్టివేషన్ టువర్డ్స్ దేవరకొండ వైపు, అక్కడ మేము కొంచెం లేట్ హార్వెస్టింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మిర్యాలగూడలో ఈసారి మన అంతా కమాండ్ ఏరియా హాలియా కావచ్చు, అక్కడ కొంచెం ఫిబ్రవరి వరకు కూడా పంట వేయడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మేము అప్పర్ రీచెస్ ఏరియాకి కూడా ఒక సిస్టమేటిక్గా శాస్త్రీయమైన తరీకాతో సరైన సమయంలో మా ఇరిగేషన్ సిఈ గారు, ఈఈ గారు మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని వాటర్ విడుదల చేస్తూ ఉన్నాము. అందరితో నా రిక్వెస్ట్, దయచేసి ఏది కూడా తప్పులు ప్రచారం ఎవరు కూడా చేయకండి. ఇలాంటివి ఏదైనా దుష్ప్రచారం చేస్తే వాళ్ళ మీద మేము కఠిన చర్యలు తీసుకోవడానికి మేము రెడీ ఉన్నాం.
నల్గొండ జిల్లాలోని రబీ పంటలకు సంబంధించి ప్రధానంగా వరి సాగు 5,20,000 ఎకరాల సాగు అవుతుంది. దీనికి అందరికీ కూడా ముందస్తుగానే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ అధికారుల ఆదేశాల మేరకు నీటి విడుదల కెనాల్ కింద చేయటం జరుగుతుందని చెప్పడంతో రైతులు సాగర్ ఆయకట్టు కింద కానీ, ఎంఆర్పి కింద కానీ సాగు చేస్తున్నారు. అదేవిధంగా రెగ్యులర్గా ఏదైతే బోర్ల కింద సాగు చేయటం కూడా మన జిల్లాలో 3 లక్షల ఎకరాలు ఉంది. దానికి కూడా రైతులు బోర్లు ఎంత పోస్తున్నాయో చూసుకొని 2 ఇంచుల, 3 ఇంచుల దాని ప్రకారమే నార్లు పోసుకోవడం జరిగింది. దానివల్ల ఇప్పుడు గతంలో పోల్చుకున్నట్లయితే 1 లక్ష ఎకరాలు మనకు సాగు పెరిగింది. ప్రస్తుతానికి జిల్లాలో బోర్ల కింద ఉన్నాయన్నీ కూడా నెలాఖరికి, మార్చి నెలాఖరికి, అంటే ముందస్తుగానే వేసుకున్నారు కాబట్టి అష్యూర్డ్ ఇరిగేషన్ అంటారు బోర్వెల్స్ కాబట్టి మార్చి నెలాఖరు నుంచి కోతలకు హార్వెస్టింగ్ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి కొంతమేరకు కొంత భూగర్భ జలాలు కొంత తగ్గినట్టుగా మనకి ఫిబ్రవరిలో ఏమో చివరి మాసంలో కానివ్వండి, ఇప్పుడు 10 రోజులలో కొద్దిగా ఎండలు రావటం, బోర్లు కొంత 2.5 ఇంచులు, 2 ఇంచులు పోస్తున్నాయని రైతులు చెప్తూ కొంత అక్కడక్కడ చివరి మడి అనేది కొంత తేమ శాతం తగ్గుతుంది అని చెప్తున్నారు. అందరికీ కూడా మన చివరి వరకు ఏదైతే ఇరిగేషన్ అధికారులు విడుదల చేసిన నీరు కావచ్చు, షెడ్యూల్ ప్రకారం వస్తున్నాయి. రైతులు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ బోర్ నీళ్లు కూడా మనము సద్వినియోగం మార్చ్ ఎండింగ్ వరకు చేసుకుంటే ఆ బోర్ల కింద కూడా మనము ఏప్రిల్ 15 లోపు కూడా పూర్తి స్థాయిలో పంటలు చేతికి వస్తాయి. అదే ఇరిగేషన్ సోర్స్ కింద మనకి ఏప్రిల్ నెలాఖరు నుంచి మనకు హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కడ ఎటువంటి వరి సాగుకి ఇబ్బందులు లేవని నల్గొండ జిల్లా ప్రజలకు తెలియజేస్తుంది.
ప్రత్యేకంగా రైతులకు ఉదయ సముద్రం ప్రాజెక్టు పైన ఉన్న వాళ్ళకి, కింద ఉన్న వాళ్ళకి నిన్న హానరబుల్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ గారు మరియు ఇరిగేషన్ మినిస్టర్ గారు మరియు చీఫ్ సెక్రటరీ గారు మరియు జిల్లా మంత్రి గారు, కలెక్టర్ గారు ఆదేశానుసారము అందరికీ వాటర్ సఫిషియెంట్గా వస్తవి. మనకు ఉదయ సముద్రం ప్రాజెక్టులో ఇప్పుడు మనకు ఉదయ సముద్రం పానగల్లో 0.86 ఉన్నది కాబట్టి హార్వెస్టింగ్ వరకు మీకు సఫిషియెంట్ వాటర్ ఇవ్వగలుగుతాము. ఉదయ సముద్రం పానగల్ కింద 67,000 ఎకరాలు ఉన్నది. T39 నుండి T55 వరకు ఉన్నది. మీకు అందరికీ సఫిషియెంట్ వాటర్ ఇస్తామని హామీ ఇస్తున్నాను. మీరు ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు, ఎటువంటి ఇల్లీగల్ థింగ్స్ చేయకూడదు. ఇల్లీగల్ థింగ్స్ చేస్తే ఏంటంటే మాకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం కుదరదు. కాబట్టి వారాబందీ సిస్టంలో మేము కంపల్సరీ హార్వెస్టింగ్ వరకు మేము ఇస్తాము. దయచేసి మా కోరిక మన్నించి మీరు కూడా మాకు సహకరించాలని మేము ప్రార్థిస్తున్నాము.